వేసవి ప్రారంభంలోనే నీటి కష్టాలు మొదలైపోతున్నాయి. వన్యప్రాణులు ఆహారం, నీటి కోసం జనావాసాల్లోకి వస్తున్నాయి. ఈ క్రమంలో అవి ప్రమాదాల బారిన పడుతున్నాయి. తాజాగా ఓ జింక ఆహారం కోసం వచ్చిందో మరి లేక నీటి కోసం వచ్చిందో కానీ ప్రమాదవశాత్తు వ్యవసాయ బావిలో పడిపోయింది. పాపం పైకొచ్చే మార్గం లేక నిస్సహాయంగా అటూ ఇటూ తిరుగుతూ ఉండిపోయింది. అటుగా వచ్చిన గ్రామస్తులు అది చూసి అటవీశాఖ అధికారులకు సమాచారమిచ్చారు. నిర్మల్ జిల్లా కడెం మండలం చిట్యాల్ గ్రామ సమీపంలో వ్యవసాయ పొలంలోకొచ్చింది ఓ చుక్కల జింక. నీటి కోసం వెతుక్కుంటూ వచ్చిన ఆ జింక పాపం పొరపాటున వ్యవసాయ బావిలో పడిపోయింది. బయటపడే మార్గం లేక ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఎవరైనా తనను చూడకపోతారా, రక్షించకపోతారా అన్నట్లుగా బిక్కు బిక్కుమంటూ గడిపింది. ఇంతలో అటుగా వెళ్తున్న వ్యవసాయ కూలీలు బావిలో జింకను చూశారు. వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారమిచ్చారు. వారొచ్చేలోపే వ్యవసాయ కూలీలు బావిలో దిగి జింకను కాపాడారు. సమాచారం అందుకుని అక్కడికి చేరుకున్న అటవీ సిబ్బందికి జింకను అప్పగించారు. జింకను అటవీ ప్రాంతంలో సురక్షితంగా విడిచిపెట్టినట్లు ఎఫ్ఆర్ఓ గీతారాణి తెలిపారు. వన్యప్రాణిని కాపాడిన గ్రామస్తులను ప్రశంసించారు.